హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మహాశివుడి లీలల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎవరైనా సరే కల్మషం లేని మనస్సుతో ఆ మహాశివుడిని ఏదైనా వరం కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. ఇది నేను చెప్పే మాట కాదు, ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా చెబుతున్న మాట. శివుని దర్శనం కోసం బయలుదేరి వెళ్లే మార్గంలో ప్రమాదానికి కూడా గురయ్యి చిన్న దెబ్బ తగలకుండా బయటకొచ్చిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కుటుంబ కలహాలతో విసిగి వేసారి ఆ పరమేశ్వరుడి దగ్గరకొచ్చి మొక్కుకుని వెళ్ళాక ఆ కలహాలన్నీ మాయమైపోయిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా ఎన్నో ఉదాహరణలు, మరెన్నో అద్భుతాలు ఆ మహాశివుని దగ్గర జరిగాయి. ఆ మహాశివుడు మంచి చెడు అనే తేడా చూడకుండా వరాలిస్తూ ఉంటాడు. అందుకే ఆ దేవదేవుడిని భోళాశంకరుడు అని పిలుస్తారు. ఎవరు ఏ వరం అడిగినా ఇచ్చేస్తాడు, ఏది తన దగ్గర ఉంచుకోకుండా. అంతటి మహాశివుడిని ఆరాధించిన వారికి ఎప్పుడూ కష్టాలు దరిచేరవు. అంతటి అద్భుతాలు కలిగిన దేవుడు ఆ మహాశివుడు. పురాణాల ప్రకారం మానస సరోవరంలో ఇప్పటికీ ఆ మహాశివుడు పార్వతితో కలిసి కొలువై ఉన్నాడని చెబుతూ ఉంటారు. మీకు తెలుసా, ప్రపంచంలోనే ఎంతో ఎత్తైన ఆ హిమాలయ పర్వతాలను ఇప్పటిదాకా ఎంతోమంది అధిరోహించారు. కానీ మానస సరోవరాన్ని మాత్రం ఎవ్వరూ అధిరోహించలేకపోయారు. దానికి కారణాలు అనేకం ఉన్నాయి. అక్కడ వాతావరణం నిమిష నిమిషానికి మారిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా ఆ దేవుడి లీలే అని చెబుతూ ఉంటారు. ఇది మాత్రమే కాదు, మానస సరోవరం మీద ఓంకారనాదం వినిపించేది అని అక్కడ ట్రెక్కింగ్కి వెళ్ళిన వాళ్ళు చెప్పడం విశేషం. ఇలా ఆ మహాశివుడి లీలల గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఉన్నాయి. అయితే ఈరోజు నేను మీకు అలాంటి మహాశివుడి అద్భుతాల నుంచి ఒక అద్భుతం వివరించబోతున్నాను. ఇది వింటే మీరు విస్మయానికి గురవుతారు. నిజంగా మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఇది విన్న ప్రతి ఒక్కరూ ఆ మహాశివుడికి దండం పెట్టుకోకుండా అస్సలు ఉండలేరు. ఏంటా అద్భుతం అని మీరు ఆలోచిస్తున్నారు కదూ ఫ్రెండ్స్. ఆ అద్భుతం గురించి నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత మీరు కూడా హరహర మహాదేవ అని అనకుండా అస్సలు ఉండలేరు. సరే, ఆ అద్భుతం ఏంటో చూసే ముందు మీకు ఒక చిన్న విన్నపం. మీలో ఎవరైనా సరే ఇప్పటికీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదొక తల్లి తన కొడుకు చనిపోయాడు అని తెలిసి కూడా ఎప్పుడైనా తిరిగి వస్తాడు అని ఎదురు చూస్తూ ఆ మహాశివుణ్ణి ప్రతిరోజు వేడుకుంటూ ఉండగా తన కొడుకు దాదాపు 25 ఏళ్ల తర్వాత తిరిగి వచ్చిన సంఘటన. అసలు ఇది చూసిన వారు ఇది నిజమేనా లేక కల అని ఆశ్చర్యపోయిన సంఘటన.
Friends, captain Sandeep Gurjar Indian ఆర్మీలో పనిచేస్తూ ఉండేవాడు. అతనికి విపరీతమైన దేశభక్తి. ఒకరోజు రాత్రి సందీప్ తన టెంట్లో నిద్రపోతున్నాడు. అదే సమయంలో డ్యూటీలో ఉన్న ఆయన చీఫ్ కమాండర్ అయిన వీరభద్ర సింగ్కి ఒక ముఖ్యమైన సమాచారం అందింది. అదేంటంటే శ్రీనగర్లో ఉగ్రవాదులు దాడికి కుట్ర పన్నారు అని. ఇది తెలిసిన వెంటనే ఆయన సందీప్ని నిద్రలేపి మొత్తం సమాచారాన్ని చెప్పారు. ఇది విన్న సందీప్ ఆలస్యం చేయదలుచుకోలేదు. ఇప్పుడు మనం ఆలస్యం చేస్తే రేపు ఏదైనా జరగవచ్చు అని అనుకుని సందీప్ మరో ముగ్గురు సైనికులతో కలిసి తన Mi-17V5 హెలికాప్టర్ని తీసుకుని శ్రీనగర్కు హుటాహుటిన బయలుదేరారు. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఇది అత్యాధునిక హెలికాప్టర్. అయితే ఇది రాత్రి సమయం కావడం వల్ల, ప్రతికూల వాతావరణం ఉండడం వల్ల హెలికాప్టర్ సరిగా ముందుకు వెళ్ళడం లేదు. అయినా పైలట్ చాకచక్యంగా నడుపుతూనే ఉన్నాడు. అనుకున్నంత ఎత్తులో అది ప్రయాణించడం లేదు. ఇంతలో బలమైన గాలులకు ఆ హెలికాప్టర్ తన గతిని తప్పింది. ఒక్కసారిగా పైలట్కు ఆ హెలికాప్టర్ మీద నియంత్రణ పోయింది. ఇప్పుడు Mi-17 helicopter నెమ్మదిగా భూమిని ఢీకొట్టడానికి శరవేగంగా కిందకు పడిపోవడానికి సిద్ధమైపోయింది. అప్పటికి పైలట్ దానిని సరిచేయడానికి చూస్తున్నాడు, కానీ అతని వల్ల కాలేదు. ఆ సమయంలో వారి హెలికాప్టర్ ఒక అటవీ ప్రాంతంలో కూలిపోయింది. కూలిన వెంటనే భారీ పేలుడు సంభవించింది. అందులో ఉన్న మొత్తం సైనికులు చనిపోయారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎప్పుడైతే ఈ ప్రమాదం గురించి తెలిసిందో వెంటనే ఇండియన్ ఆర్మీ రెస్క్యూ సిబ్బందిని ఆ ప్రదేశానికి పంపించింది. వారు ఆ ప్రాంతానికి వెళ్ళేసరికి చాలా సమయమైంది. వెళ్ళిన తర్వాత వాళ్ళ హెలికాప్టర్ నుంచి మృతదేహాలను బయటకు తీశారు. అందరి మృతదేహాలను తీసి పోస్ట్ మార్టంకు పంపించారు. ఆ రిపోర్ట్లో 5 సైనికులకు బదులుగా 4 మాత్రమే ఉన్నారు. అయితే ఆ 5గురి రిపోర్ట్లో సందీప్ గుర్జార్ DNA report కనబడలేదు. అయితే వారు సందీప్ను కూడా చనిపోయాడు అనుకున్నారు. ఈ విషయం సందీప్ తల్లికి చేరవేశారు. కానీ సందీప్ తల్లి మాత్రం నమ్మలేదు. బహుశా నా కొడుకు బతికే ఉన్నాడు, ఆ అడవిలో ఎక్కడో ఒకచోట బతికే ఉండి ఉంటాడు, ఆ దేవుడి మీదే భారం వేసి ఎదురు చూస్తాను అనుకుంది. అయితే ఇండియన్ ఆర్మీ 1, 2, 3 రోజులు ఆ అడవిని జల్లెడ పట్టారు. అయినా సందీప్ జాడ ఎక్కడా దొరకలేదు. ఇక చేసేదేం లేక సందీప్ కూడా చనిపోయాడు అని ప్రకటించక తప్పలేదు. కానీ సందీప్ తల్లి మాత్రం దానిని అంగీకరించలేదు. అలా అలా దాదాపు 10 సంవత్సరాలు గడిచినా కూడా సందీప్ జాడ దొరకలేదు. ప్రభుత్వం కూడా సందీప్కు మరణానంతరం ఇచ్చే వీర్ చక్ర బహూకరించారు. కానీ సందీప్ తల్లి ఓటమిని అంగీకరించలేదు. సమయం గడిచిపోతోంది. ఇప్పటికీ ఈ సంఘటన జరిగి 25 సంవత్సరాలవుతుంది. సందీప్ తల్లి కూడా 75 సంవత్సరాలొచ్చాయి. ఇప్పటికీ ఆమె ఎదురు చూస్తూనే ఉంది. అయితే ఒకరోజు సందీప్ తల్లి ఇంటి బయట కూర్చొని ఉండగా అనుకోకుండా తన కళ్ళెదుట సందీప్ ప్రత్యక్షమయ్యాడు.
అది చూసి ఎంతో ఆశ్చర్యపోయిందామె. అసలు ఎలా బతికి వచ్చాడో అర్థం కాలేదు అక్కడున్న వాళ్లకు. ఏమైతేనే సందీప్ రావడంతో అక్కడంతా వేడుక వాతావరణం నెలకొంది. తన కొడుకు సజీవంగా రావడంతో సందీప్ తల్లి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ విషయం తెలిసి ఆర్మీ వాళ్ళు సందీప్ వాళ్ళ ఇంటికి వచ్చారు. వచ్చి సందీప్ను ఏమైంది అని అడిగారు. అప్పుడు సందీప్ వాళ్లతో, ఆ రోజు హెలికాప్టర్ కూలిపోవడానికి ముందే నేను ఆ హెలికాప్టర్ నుంచి కొంత దూరం దూకేశాను. ఆ సమయంలో నేను ఒక గిరిజన తెగ ఉండే గూడెంలో పడిపోయాను. తలకు గాయం కావడంతో నా జ్ఞాపక శక్తిని కోల్పోయాను. అయితే ఆ గిరిజనులు మాత్రం నన్ను చాలా బాగా చూసుకున్నారు. అయితే ఆ రోజు మహాశివరాత్రి, అదేంటో అద్భుతం జరిగినట్టుగా సందీప్కి తన జ్ఞాపకాలన్నీ తిరిగి వచ్చాయి. అలా తాను బయలుదేరి ఊరికి వచ్చాడని చెప్పాడు. ఇది విన్న ఆర్మీ అధికారులు ఆశ్చర్యపోయారు. ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం చనిపోయాడు అనుకున్న సందీప్ తిరిగి రావడమేంటి? తన జ్ఞాపకాలు తిరిగి రావడమేంటి? చూస్తుంటే సినిమా స్టోరీలా అనిపించింది వాళ్ళకి. ఏదైతేనే మహాశివరాత్రి పండుగ రోజున వాళ్ళ ఇంటికి సందీప్ తిరిగి రావడంతో వాళ్ళ ఇంట్లో ఆనందం వెల్లివిరిసింది. నేను మీకు ముందే చెప్పాను కదా, ఆ మహాశివుడి లీలలు అద్భుతమని. అవి ఎంతటి అద్భుతాన్నైనా చేయగలవు. దానికి సందీప్ స్టోరీనే ఉదాహరణ. చూశారు కదా, ఎవరైనా సరే మంచి మనసుతో ఆ మహాశివుడిని ఏదైనా కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. సందీప్ తల్లి కూడా అలాగే కోరుకుంది. అందుకే తన కొడుకు తిరిగి వచ్చాడు. ఇది విన్న తర్వాత మీకు కూడా రోమాలు నిక్కపొడుచుకున్నాయి కదూ. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.